చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, Giripradkshana ఎలా చేయాలి, చెప్పులు వేసుకొని చేయాలా, చెప్పులు వేసుకోకుండా చేయాలా, తిని చేయాలా, తినకుండా చేయాలా, ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. బెస్ట్ మీరు Giripradkshana చేయాలంటే మార్నింగ్ టైంలో అయినా చేయండి, లేకుంటే ఈవినింగ్ టైంలో అయినా చేయండి. నైన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి మొదలు పెట్టిర్రు అనుకో మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం మాత్రం ఎండ దారుణంగా అయితే కొడుతుంది. మొత్తం మన రోడ్డు నుండి హీట్ అయితే మొత్తం అసలు కాళ్ళు అయితే ఇట్లా బొబ్బులు వచ్చినట్టు అయితే అయినాయి కాళ్ళకు. చూడండి, మనకు ఫస్ట్ ఇంద్రలింగము, దాని తర్వాత అగ్నిలింగము, దాని తర్వాత యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. మనకైతే ఫస్ట్ ఇంద్రలింగం అయితే వస్తుంది, లాస్ట్కి ఈశాన్యలింగం అయితే వస్తుంది. చూడండి, ఇది మ్యాప్ మనకు. మనం Giripradkshana చేసినప్పుడు ఎప్పుడు కానీ లెఫ్ట్ సైడ్లో నడవాలి. ఎందుకంటే మనకు ఏడు లింగాలు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటాయి, ఒక లింగం అయితే రైట్ సైడ్లో ఉంటుంది. మనకు నియమం ఏంటంటే లెఫ్ట్ సైడ్లో అయితే నడవాలంట Giri Giripradkshana చేసినప్పుడు. ఒక లింగం అయితే మనకు రైట్ సైడ్లో ఉంటుంది. నేను అక్కడ వేక పోయాక అయితే మీకు చూపిస్తా. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే మనకు శివుడు అన్నమాట. పురాణాల ప్రకారం, మన పురాణాల ప్రకారం ఆ కొండనే శివుడు అన్నమాట. Giri అంటారు, కొండ అంటే Giri, ప్రదక్షిణ అంటే నడవడం. అందుకే అందరూ Giripradkshana చేస్తారు, అంటే కొండ చుట్టూ మరియు ఆ గుడి చుట్టూ తిరగడం. ఆ గుడిని మనకు విజయనగర రాజులు అయితే కట్టించారు పదిహేనవ శతాబ్దంలో. చాలా పెద్దగా ఉంది టెంపుల్ మాత్రం. అంతేకాకుండా టెంపుల్ ముందున్న మనకు గోపురం అయితే వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ గోపురం అన్నట్టు. అది చాలా పెద్దగా ఉంది. మనం ఫోన్లో చూసిన దానికంటే రియల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఇంకా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చాలా పెద్దగా ఉంది కొండ గోపురం మాత్రం మనకు.
Hello guys, welcome back to our YouTube channel Yathrikulu. ఈ వీడియోలో నేను Giripradkshana ఎలా చేయాలని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇప్పుడైతే మనం టెంపుల్లో పోయి దర్శనం అయితే చేసుకుందాం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే మనకు Arunachalam temple. చూడండి గోపురం ఎంత పెద్దగా ఉందో. బ్యాక్ సైడ్ గోపురం ఇది. మనం ఇప్పుడు ఫ్రంట్ గోపురం నుండి రాజగోపురం నుండి ఎంటర్ అయినాం. ఎంటర్ అయి టెంపుల్లోకి అయితే పోతున్నాం. ఇక్కడ మనకు చాలా ఉపాలయాలు అయితే ఉంటాయి చూడండి. ఇది రాజగోపురం. చూసారు కదా కోనేరు ఎంత పెద్దగా ఉందో. ఇది కోనేరు శివనాగి తీ తీర్థం ట్యాంక్. ఒకప్పుడు ఇందులో స్నానం చేసేవారంట, కానీ ఇప్పుడు అయితే క్లోజ్ అయింది. చూడండి చాలా పెద్దగా ఉంది కోనేరు మాత్రం. కనిపిస్తుంది అది రాజగోపురం. ఇందులో ఇక్కడ నుండి అయితే మనం ఎంటర్ అయినాం. ఇక్కడైతే మనకు ఒక పెద్ద నంది అయితే ఉంది చూడండి, అరుణగిరి పెద్ద నంది. ఇటు సైడ్ మనకు మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ చూడండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్. ఇందులో నుండి అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. నాకు ఈ టెంపుల్లోకి ఎంటర్ కాగానే చాలా పాజిటివ్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. మరి అదేంటో. అరుణగిరి కాలభైరవ సవతి అని ఉంది అమ్మవారు, మీకు చూపిస్తా చూడండి.
మనకు అమ్మవారు. ఇది మినియేచర్ ఆర్ట్ చూడండి. మనకు ఎనిమిది గోపురాలు అయితే ఉన్నాయి. ఒకటేమో పెద్దది ఈస్ట్ కోస్ట్, ఇటు ఇది ఒకటి బ్యా లెఫ్ట్ సైడ్ది, అది బ్యాక్ సైడ్ది, అది మొత్తం అటు సైడ్ రైట్ సైడ్ది. చూడండి మొత్తం ఎనిమిది అయితే ఉన్నాయి గోపురాలు. మధ్యలో కనిపిస్తుంది మనకు మెయిన్ టెంపుల్ చూడండి. మనమైతే ఇప్పుడు మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. నాకు తెలిసి ఫోన్తోనైతే షూట్ చేయనియరు అనుకుంటా, తీయద్దు అని చెప్తారు అనుకుంటా. ఎప్పుడైనా తీయనిస్తే నేనైతే మీకు చూపిస్తా. మనకు ticket counter fifty rupees ticket. ఇదైతే మనకు ఓన్లీ క్యాష్ అయితే తీసుకుంటున్నారు, ఆన్లైన్ అయితే తీసుకోవడం లేదు. బెస్ట్ మీరైతే క్యాష్ అయితే క్యారీ చేయండి టెంపుల్కి వచ్చినప్పుడు. ఇదే మనకు టెంపుల్ చూడండి. ఇక్కడ చూడండి మనకైతే దేవుడు అయితే కనిపిస్తున్నాడు. ఒక్కడ లాంగ్ ఫోన్లో మేబీ కనిపించకపోవచ్చు. గోడల మీద చూడండి మొత్తం టెంపుల్లో మనకి ఏ గోడల మీద అయినా ఒక లాంగ్వేజ్ అయితే ఉంది. ఏ లాంగ్వేజ్ ఏమో నాకైతే తెలియదు. చూడండి మొత్తం ఇక్కడ రాసి అయితే ఉంది. ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. ఇక్కడ మనకు చాలా ఉపాలయాలు అయితే ఉంటాయి చూడండి. ఇది మనకు టెంపుల్ చూడండి ఎన్ని శివలింగాలు అయితే ఉన్నాయో. ఇక్కడ మనకు దేవుణ్ణి చూడండి. ఇందులోనే మనకైతే దేవుడు అయితే ఉంటాడు ఇక్కడ ఈ ప్లేస్ లో. మనకైతే సక్సెస్ఫుల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ గోపురం ముందు దీపం పెట్టి Giripradkshana అయితే స్టార్ట్ చేద్దాం. మీకు ఈ బ్యాక్ సైడ్ లో మండపం కనిపిస్తుంది కదా, ఈ మండపాన్ని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించిండు. చూడండి ఈ మండపం ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా అయితే ఉంది. ఎంట్రన్స్ ఇందులో లోపల రాగానే ఇట్లకెళ్ళి అయితే మనం టెంపుల్లోకి దర్శనం చేసుకుంటాం. దర్శనం చేసుకొని మళ్ళీ ఇట్లా అని తిరిగి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా అని వస్తే మళ్ళీ దీని ముందు ఒకటి ఇల్లు ఉంటుంది. ఇట్లా నుండి వస్తే ఇక్కడ అయితే మనకు సర్కిల్ అయితే కనిపిస్తుంది. బ్రో చూస్తున్నాడు కదా చూడండి. మనకు Arunachalam temple లో ఒక సర్కిల్ ఉంటుంది. ఈ సర్కిల్లో నుండి చూస్తే మనకు తొమ్మిది గోపురాలు అయితే కనిపిస్తాయి. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తా చూడండి. మనకు ఆ సర్కిల్ ఇందులో నుండి చూస్తే మనకు తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు, ఒకటి మీద ఉంది, ఒకటి కింద ఉంది, రెండు, ఇటు ఒకటి ఉంది మూడు, దాని కింద ఒకటి ఉంటుంది నాలుగు, ఇక్కడ ఐదు, బ్యాక్ ఆరు, దాని వెనకాల ఏడు, ఇక్కడ ఒకటి కింద ఒకటి ఎనిమిది, దీని పక్కన ఒకటి తొమ్మిది. చాలా అద్భుతం కదా అసలు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇది రాగి చెట్టు, ఇది ఇంకోటేమో మారేడు చెట్టు. ఇయో రాగి కొమ్మలు, మారేడుకాయలు ఉంటాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను జూమ్ చేస్తా. ఇవి మారేడు కొమ్మలు, రెండు చెట్లు అయితే కలిసి ఉంటాయి. ఇక్కడ అయితే మనకు బల్లి, ఉడత, ఆ, మూడు పక్షులు అయితే ఉంటాయంట దీని మీద. ఇక్కడైతే కనిపిస్తున్నాయి, అవి సందులు అయితే ఉన్నాయి. మనకైతే ఇప్పుడు క్లారిటీ అయితే కనిపిస్తలేవు. కానీ ఈ రెండు చెట్లు కలిసి ఉండడం అయితే అద్భుతం కదా. చూడండి, మారేడు చెట్టు, రాగి చెట్టు, చాలా గ్రేట్ కదా అసలు రెండు చెట్లు కలిసి ఉండడం. అంతేకాకుండా దాని మీద మూడు, ఒకటి ఉడత, ఇంకోటి బల్లి, ఇంకొకటి రామచిలుక అయితే ఉంటదంట అదే చెట్టు మీద. గోపురాన్ని మనకు శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించిండు. చూడండి, చాలా పెద్దగా ఉంటది. ఇది మన వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ గోపురం. ఇప్పుడైతే మనం ఇక్కడ దీపం అంటించిన తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇదే రాజగోపురం ఈస్ట్. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారు.
ఈ గిరి ప్రదక్షిణలో మనకు ఎనిమిది లింగాలు అయితే కనిపిస్తాయి, అష్టలింగాలు. ఈ లింగాలను అయితే మీకు చూపిస్తా ప్రతి ఒక్కటి. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, చెప్పులు వేసుకొని చేయాలా, చెప్పులు వేసుకోకుండా చేయాలా, తిని చేయాలా, తినకుండా చేయాలా, ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. చూస్తున్నారు కదా, ఇలా మనకు బోర్డ్స్ అయితే ఉంటాయి. వేటు గిరి ప్రదక్షిణ ఇటు సైడ్. ఇక్కడ మనకు గోపురం కనిపిస్తుంది కదా, ఇది ఇట్లా అని మనం పోవాలి. మీకు చూపిస్తాను నీకు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం మనకు పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్లు మనం చెప్పులు లేకుండా అయితే నడవాలి. ఫుడ్ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు, ఎందుకంటే మనం పద్నాలుగు కిలోమీటర్లు అంటే నడవలేం కదా. ఇంత ఎండలో పద్నాలుగు కిలోమీటర్లు అంటే అంత ఈజీ కాదు. కానీ శివుని దయ వల్ల మనం అయితే నడవగలుగుతామని చాలా మంది అయితే చెప్తూ ఉన్నారు. మనం చూద్దాం. ఈ ఈ గిరి ప్రదక్షిణలో మనకు ఎనిమిది లింగాలు అయితే కనిపిస్తాయి. నేను మీకు అన్ని కంప్లీట్ చూపిస్తా. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏంటంటే, మనకు మనకి ఇక్కడ తిరువన్మలైలో ఒక పెద్ద కొండ అయితే ఉంటుంది. అదే మనకు శివుడు అన్నమాట. కొండ అంటే గిరి, మనకు ప్రదక్షిణ అంటే నడవడం, దాన్ని గిరి ప్రదక్షిణ అయితే అంటారు. మనకు కా విజయనగర రాజులు అయితే నడవలేని వారు నడవ మనం గుట్ట ఎక్కి దేవుణ్ణి అయితే కొలవలేం కదా, అందుకు ఇక్కడ మనకు తిరువన్మలైలో అయితే టెంపుల్ని అయితే బిల్డ్ చేశారు. ఫిఫ్టీన్త్ సెంచరీలో బిల్డ్ చేశారు. కనిపిస్తుంది కదా, స్టార్టింగ్ అయితే మనకు ఇంద్రలింగం అయితే వస్తుంది. చూడండి ఇంద్రలింగం. మనం అయితే ఫస్ట్ లింగాన్ని అయితే దర్శించుకుందాం. లోపల అయితే ఫోన్ అలో లేదంట, అందుకే రికార్డ్ చేయనీయలేదు వాళ్ళైతే. చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎందుకంటే మనకు అక్కడక్కడ ఎట్లా పోవాలని ఇన్స్ట్రక్షన్స్ అయితే లేవు. బోర్డ్ సైనింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవి అయితే లేవు. మనం ఇక్కడ లోకల్ వాళ్ళు అడిగినా వాళ్ళు అయితే చెప్తారు మనకు ఎట్లా వెళ్ళాలని. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే మనకు శివుడు అన్నమాట. పురాణాల ప్రకారం, మన పురాణాల ప్రకారం ఆ కొండనే శివుడు అన్నమాట. గిరి అంటారు, కొండ అంటే గిరి, ప్రదక్షిణ అంటే నడవడం. అందుకే అందరూ గిరి ప్రదక్షిణ చేస్తారు, అంటే కొండ చుట్టూ మరియు ఆ గుడి చుట్టూ తిరగడం. ఆ గుడిని మనకు విజయనగర రాజులు అయితే కట్టించారు పదిహేనవ శతాబ్దంలో. చాలా పెద్దగా ఉంది టెంపుల్ మాత్రం. అంతేకాకుండా టెంపుల్ ముందున్న మనకు గోపురం అయితే వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ గోపురం అన్నట్టు. అది చాలా పెద్దగా ఉంది. మనం ఫోన్లో చూసిన దానికంటే రియల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఇంకా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చాలా పెద్దగా ఉంది గోపురం మాత్రం. మనకు మనం Giripradkshana చేసినప్పుడు ఎప్పుడు కానీ లెఫ్ట్ సైడ్లో నడవాలి. ఎందుకంటే మనకు ఏడు లింగాలు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటాయి, ఒక లింగం అయితే రైట్ సైడ్లో ఉంటుంది. మనకు నియమం ఏంటంటే లెఫ్ట్ సైడ్లో అయితే నడవాలంట Giri Giripradkshana చేసినప్పుడు. ఒక లింగం అయితే మనకు రైట్ సైడ్లో ఉంటుంది. నేను అక్కడ వేయక పోయాక అయితే మీకు చూపిస్తా. ఇది అయితే మనకు అగ్నిలింగం రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఒక లింగం రైట్ సైడ్ ఉంటుందని. ఈ రెండో లింగాన్ని అయితే దర్శించుకుందాం మనం. ఇది అయితే కొంచెం మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. రోడ్ నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుందంట. ఇందాక పోయొచ్చిన వాళ్ళని అయితే అడిగిన, పోయి అయితే మనం ఇప్పుడు దర్శించుకుందాం. చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఇదేమో రైట్ సైడ్ ఉంది కదా, అందరేమో లే అన్నీ లెఫ్ట్ సైడ్ ఉంటాయి అనుకొని లెఫ్ట్ సైడ్ అయితే పోతున్నారు. కానీ ఒక లింగం మాత్రం మనకు రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇదే మనకు సెకండ్ లింగం, అగ్నిలింగం. మనకైతే లోపలికి అయితే ఫోన్స్ అలో లేవు, నేనైతే రికార్డ్ చేస్తలేను. ఇదే మనకు అగ్నిలింగం, సెకండ్ లింగం. సెకండ్ లింగాన్ని అయితే దర్శించుకున్నా. ఈ సెకండ్ లింగం దర్శించుకున్న తర్వాత మనకు ఇదే రైట్ సైడ్లో మనకు ఆశ్రమం అయితే ఉంటుంది ఒకటి ఆశ్రమము. మీకు లోపల పోయి చూపిస్తా ఆశ్రమం ఎలా ఉందనేది. ఇదే మనకు శ్రీ శిశేంద్రి ఆశ్రమము. చూడండి, లోపలికి అయితే దర్శించుకుందాం. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందట ఈ ఆశ్రమం మనకు. సో ఇదే మనకు ఆశ్రమము చూడండి. శివాలయం ఉంది చూడండి. చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఆశ్రమంలో మనకు. ఆశ్రమంలో మనకు ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎవరైనా Giripradkshana చేసినప్పుడు దా ఆకలి అయితే ఇక్కడ తినొచ్చు ప్రశాంతంగా. చూడండి, చాలా బాగుంది ప్లేస్ మాత్రం. మనం ఆశ్రమం లోపలికి అయితే దర్శించుకుందాం. శివుడు అయితే ఉంటాడు ఇక్కడ మనకు. ఇది సెకండ్ లింగం తర్వాత అయితే ఉంటుంది. అగ్నిలింగం తర్వాత మనకు రైట్ సైడ్లో అయితే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే అగ్నిలింగానికి మన ఈ ఆశ్రమానికి అయితే ఒక ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ రెండు అయితే మనకు రైట్ సైడ్లో అయితే ఉంటాయి. మిగతా ఎనిమిది లింగాలు అయితే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటాయి. ఇంకా పోతుంటే మనకు ఇంకొక ఆశ్రమం కూడా కనిపిస్తుంది. మీకు వీలైతే అది కూడా నేను చూపిస్తా. ఈ ఆశ్రమమును ఈ ఆశ్రమమును మనకు అగ్నిలింగం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే ఉంటుంది. మనం అయితే రైట్ సైడ్ పోయి దర్శించుకొని లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చినాం మళ్ళీ. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఆరు లింగాలు అయితే ఉంటాయి. వీటిని కూడా దర్శించుకుందాం మనం. నేనైతే నైన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయినా, ఇప్పుడు time exactly ten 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 twenty అయితే అవుతుంది. అంటే మనకు జ్యూస్ షాప్లు అయినా ఫ్రూట్ షాప్లు అయినా చాలా ఉంటాయి. ఏమన్నా తాగాలనుకుంటే తాగొచ్చు. మనకు ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే మనం అలసిపోతాం కదా తినకుండా ఏం తాగకుండా వేస్తే. చూడండి, ఇక్కడైతే మనకు సోడాలు, లెమన్ వాటర్, ఫ్రూట్స్ అయితే ఉన్నాయి.
How much అన్న one lemon? How much?
లెమనా? Thirty.
Thirty. Lemon అంటే మనకు థర్టీ రూపీస్ అంట. సోడా అయితే తాగుదాం ఇప్పుడు. తాగి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బ్రేక్ తీసుకొని, నా ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్ ఛార్జింగ్ పెట్టుకొని సోడా తాగి అయితే మనం మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. ఇది మనకు శ్రీ రమణ ఆశ్రమం లోపలికి అయితే వెళ్తున్నాం మనం. ఇది కూడా మనకు రైట్ సైడ్లో అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ అయితే మనం చెప్పులు నార్మల్ వచ్చిన వాళ్ళు అయితే చెప్పులు ఇక్కడ ఇప్పుతారు. ఇక్కడ మనకు పికాక్ అయితే కనిపిస్తుంది. ఇది బావి. పికాక్ చాలా దగ్గర అయితే ఉంది పికాక్ మనకు. ఈ ఆశ్రమంలో మనకు రమణ మహర్షి విగ్రహం అలాగే శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనకు ఒక లైబ్రరీ, అంతేకాకుండా ప్రతిరోజు మనకు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయంట ఆ ఆశ్రమంలో. మనకు మీకు ఇది అగ్నిలింగం దాటగానే రైట్ సైడ్లో అయితే కనిపిస్తుంది. మీకు టైం ఉంటే పక్కా అయితే విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉంది లోపల మనకు. మనం అయితే Giripradkshana చేసినప్పుడు మనకైతే చాలా Temples, కొన్ని పది ఇరవై Temples అయితే కనిపిస్తాయి. మీకు వీలుంటే అన్ని Temples ని దర్శించుకొని అయితే మీరు వెళ్ళండి. ఎందుకంటే మనం లైఫ్లో టూ త్రీ టైమ్సే వస్తాం కదా, అన్ అందుకే అన్నిటిని దర్శించుకొని అయితే వెళ్ళండి మీరైతే. చాలా పవర్ఫుల్ Temples. అసలు Arunachalam అంటేనే శివుని క్షేత్రంగా మనం అయితే భావిస్తూ ఉంటాము. మీరు చూడండి, మనకు ప్రతి దగ్గర ఇట్లా బోర్డ్స్ అయితే ఉంటాయి. మనకు ఏ డౌట్స్ ఉన్నా ఈ బోర్డులో చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కిలోమీటర్లు కూడా కనిపిస్తుంది చూడండి, ఏ ఏ కిలోమీటర్కు ఏ లింగం అయితే ఉంటుందో. ఫస్ట్ ఇంద్రలింగము, దాని తర్వాత అగ్నిలింగము, దాని తర్వాత యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. మనకైతే ఫస్ట్ ఇంద్రలింగం అయితే వస్తుంది, లాస్ట్కి ఈశాన్యలింగం అయితే వస్తుంది. చూడండి, ఇది మ్యాప్ మనకు. మనం అయితే త్రీ కిలోమీటర్స్ అయితే వచ్చినాము. నెక్స్ట్ మనకు థర్డ్ లింగం యమలింగం అయితే వస్తుంది. మనమైతే త్రీ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసినాము. ఇంకా మనకు లెవెన్ కిలోమీటర్స్ అయితే బాకీ ఉంది. థర్డ్ లింగంకి అయితే వచ్చినాం, యమలింగం థర్డ్ది. ఇప్పుడైతే లోపల అయితే దర్శించుకుందాం మనం. మనకైతే ఏ టెంపుల్లో అయినా మనకి ఏ లింగం దగ్గర అయినా కెమెరా అయితే అలౌ చేయడం లేదు. చూడండి, బ్యాక్ సైడ్ మనకు బోర్డు ఉంది కదా, కెమెరాస్ అయితే అలౌ చేయడం లేదు లోపలికి. నేను లోపల పోయి దర్శించుకొని వచ్చినాక మీకు చెప్తా. ఇది మనకు యమలింగం. ఇక్కడ అయితే మనకు లోపల లింగం అయితే ఉంటుంది. ఇక్కడ యమలింగం నుండి మనకు నైరుతి లింగం టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక అయితే మీకు చూపిస్తా ఎలా ఉందని. అక్కడ మనకి ఎక్కడికి పోయినా ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేయడం లేదు, ఎందుకు మరి. ఇన్ని రోజులు అయితే అలౌ చేసేవారంట. పోయేదారిలా ఛాయ్ కానివ్వండి, వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్, కొబ్బరి బోండాలు అన్నీ అయితే మీకు కొనుక్కోవచ్చు. ఎవరికైనా ముసలి అయినా కానీ దాహం అవుతుంది మనకు. ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే ఆషామాషి కాదు కదా. చూడండి ఇక్కడ One litre one twenty rupees అంట. కాయ అటుగా twenty rupees, thirty rupees, forty rupees కాయ అంట. మీరైనా కావాలంటే కొనుక్కొని తాగొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్డు అయితే ఉంది, Giripradkshana రైట్ సైడ్ అని చూపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ రోడ్ అయితే లెఫ్ట్ స్ట్రేట్ ఉంది, రైట్ సైడ్ ఉంది. మనమైతే ఇప్పుడు Giripradkshana కాబట్టి రైట్ సైడ్ అయితే పోవాలి. మనమైతే ఇటు సైడ్ అయితే పోవాలి. నైరుతి లింగం ఇటు ఒక టెంపుల్ ఉన్న కోనేరు ఉంది చూడండి. మనకు ఇక్కడ నంది ఉంది రైట్ సైడ్ లో చూడండి కోనేరు. వాటర్ అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి చూడండి. ఇదైతే మనకు తాడులింగం దాటిన తర్వాత రైట్ సైడ్ అయితే ఉంటది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, వినాయకుని టెంపుల్. మీరు Giripradkshana చేద్దాం అనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేదా ఫైవ్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేయండి. ఎందుకంటే మధ్యాహ్నం అయితే మనకు ఎండ అయితే విపరీతంగా అయితే ఎండ ఉంది. కాళ్ళు అయితే ఘోరంగా హీట్ వస్తున్నాయి కాళ్ళకు, డాంబర్ రోడ్ కాబట్టి ఇది. అది ఇక్కడ ఈడ లొకేషన్ సింబల్ ఉంది చూసారా, ఇక్కడ మనం ఉన్నాం. ఇంకొక వన్ కిలోమీటర్ పోతే సిక్స్ కిలోమీటర్స్ కంప్లీట్ అయితే అక్కడ నైరుతి లింగం అయితే ఉంటుంది మనకు. చూడండి, కొండ ఫ్రంట్ సైడ్ లో అయితే మనకు బాగా ఎండ ఉండే అటు సైడ్, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ అయితే మనకు రైట్ సైడ్, ఇటు సైడ్ అయితే మనకు ఎండ అయితే సరిగ్గా లేదు, మొత్తం చెట్లు అయితే ఉన్నాయి. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి నేను చూపిస్తా. ఇటు సైడ్ అయితే మొత్తం నీడుంది. ఇది కొండ లెఫ్ట్ సైడ్, ఇటు సైడ్ కొండకు లెఫ్ట్ సైడ్. ఇడైతే చాలా చెట్లు అయితే ఉన్నాయి, చింత చెట్లు చూస్తున్నారు కదా. ఇక్కడైతే మొత్తం నీడ అయితే ఉంది మనకు. ఇది మనకు ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి సరిగ్గా జనాలు అయితే Giripradkshana చేస్తలేరు. మనకు ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ టైంలో అయితే చాలా మంది రోడ్డు అయితే మొత్తం ఫిల్ అయిపోతుంది, అంతమంది అయితే Giripradkshana చేస్తారు మనకు. ఇదే నైరుతి లింగం చూడండి. ఇక్కడ ఇట్లా అని మనకు ఇటు సైడ్ పోవాలి. నైరుతి లింగం చూడండి, ఇక్కడ బోట్స్ అయితే ఉంటాయి మనకు. ఇప్పుడైతే మనం పోయి నైరుతి లింగాన్ని అయితే దర్శించుకుందాం. మనకు Temples అన్నీ కొంచెం చిన్నగానే ఉంటాయి Temples. చూపిస్తాం మీకు టెంపుల్ ఒకసారి చూడండి. ఇది మనకు నైరుతి టెంపుల్ చూడండి ఎట్లుందో. ఇక్కడ ఒక బావి అయితే ఉంది మనకు టెంపుల్ ఇది. అన్ని Temples మనకు ఒక రౌండ్ వేసిన తర్వాతనే మీరైతే లింగాన్ని అయితే దర్శించుకోండి. ఎందుకంటే మనం Giripradkshana చేస్తున్నాం కదా, అంటే గుడి చుట్టూ తిరిగిన తర్వాతనే మనం అయితే దేవుణ్ణి అయితే దర్శించుకోవాలి. నైరుతి లింగం తర్వాత మనకు వరుణలింగం అయితే వస్తుంది. వరుణలింగం మనకు మిడిల్ పాయింట్లో అయితే ఉంటుంది, అంటే సెవెన్ కిలోమీటర్స్. మనం వరుణలింగం దగ్గరికి అయితే పోతే మనకు హాఫ్ Giripradkshana కంప్లీట్ అయినట్టు, ఇంకా ఇంకొక సగం అయితే ఉంటుంది మనకు. చిన్న చిన్న విగ్రహాలు అయితే అమ్ముతున్నారు చూడండి.
ఇవైతే మరీ చిన్నగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం మనకు రాళ్లతో చేసిన విగ్రహాలే ఇక్కడైతే అమ్ముతున్నారు చూడండి మీరు. ఇది మనకు నైరుతి లింగం దాటిన తర్వాత అయితే ఉంటుంది, లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది ఇది కూడా చూడండి. ఇటు నైరుతి లింగం ఉంటుంది. ఇక్కడైతే మనకు ఇవైతే అమ్ముతున్నారు. ఇట్లా అని స్ట్రేట్ పోతే మనకైతే వరు వరుణలింగం అయితే వస్తుంది. ఇక్కడ మనకు రుద్రాక్షలు కూడా అమ్ముతున్నారు. చెట్టు నుండి డైరెక్ట్ ఈడికే తెచ్చి చూడండి. మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం చెట్టు నుండే వీక్కొచ్చి అయితే తెచ్చిళ్ళు వీళ్ళు. వాయులింగం వచ్చేసి మనకు ఫోర్త్ లింగము, దాని తర్వాత మనకు ఫిఫ్త్ది వరుణలింగం అయితే ఉంటుంది. అసలు వాష్రూమ్స్కి అయితే ఏం ఇబ్బంది ఉండదు. ఎవ్రీ హాఫ్ కిలోమీటర్ ఒకసారి మనకైతే వాష్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పే అండ్ యూజ్ వాష్రూమ్స్ చూస్తున్నారు కదా, ఇవే అవి.
మనకు బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది కదా కొండ, ఇదే కొండ చుట్టూ అయితే మనం తిరుగుతున్నాం ఇప్పుడైతే. పురాణాల ప్రకారం ఇదే మనకు శివునిగా అయితే భావిస్తూ ఉంటారు. మనకు కాకతీయ డైనెస్టీ వాళ్ళు అయితే మనకు మనం గుట్ట ఎక్కలేం కదా, అందుకని టెంపుల్ అయితే నిర్మించారు ఫిఫ్టీన్త్ సెంచరీలో. అసలు చాలా బాగుంది అసలు Arunachalam temple మాత్రం. జ్యువెలర్స్ కనిపిస్తుంది కదా, ఇది సూర్యలింగానికి ఇటు సైడే ఉంటుంది మనకు. ఇక్కడ వీళ్ళైతే టెన్ ఇయర్స్ నుండి అయితే ఫ్రీగా అయితే Giripradkshana చేసిన వాళ్ళకైతే రుద్రాక్ష అయితే ఫ్రీగా ఇస్తున్నారు. టెన్ ఇయర్స్ అన్న?
అవును,
అవును, టెన్ ఇయర్స్. వీళ్ళైతే టెన్ ఇయర్స్ నుండి అయితే రుద్రాక్ష అయితే ఫ్రీగా ఇస్తున్నారు Giripradkshana చేసిన వాళ్ళకు. ఇది చూడండి మనకు రుద్రాక్ష జ్యువెలర్స్. ఇక్కడ మనకు సూర్యలింగం అయితే ఉంటుంది. ఇక్కడ అయితే మనకు ఉంటుంది రుద్రాక్ష జ్యువెలర్స్. ఇదే మనకు వరుణలింగము, ఇది మనకు ఫిఫ్త్ లింగము. ఇంకా మనకు మూడు లింగాలు అయితే ఉంటాయి దీని తర్వాత. ఇది మనకు సెంటర్ పాయింట్లో ఉంటుంది, అంటే సెవెన్ కిలోమీటర్స్. మనం ఇప్పుడు సక్సెస్ఫుల్లీ సెవెన్ కిలోమీటర్స్ అయితే Giripradkshana కంప్లీట్ అయిపోయింది మనకు. ఇంకా అయితే సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది. వరుణలింగము మనం లోపల అయితే దర్శించుకుందాం. చూడండి, కొంచెం ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. ఇది మనకు టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది టెంపుల్. మనకైతే ఇక్కడ విభూది అయితే ఉంటుంది చూడండి. చాలా మంది అయితే విభూది కూడా పెడుతూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. మీరు ఏ టెంపుల్కి వచ్చినా ఫస్ట్ అయితే ఒక రౌండ్ వేసిన తర్వాతనే లింగాన్ని అయితే దర్శించుకోండి. ఇక్కడ మనకు పోతా అంటే మసాజ్ అయితే ఉంటుంది చూసేయండి. ఇది మనకు ఫైవ్ మినిట్స్కి థర్టీ రూపీస్ అంట, ఇది అది ఫిఫ్టీ రూపీస్ అంట. మీకు బాగా కాళ్ళు పెయిన్ అనిపిస్తే ఇక నేను నడవలేను అన్నప్పుడు ఇదైతే ట్రై చేయండి. వరుణలింగం తర్వాత మనకు వాయులింగానికి అయితే టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ టూ కిలోమీటర్స్ అయితే చాలా ఎండ అయితే ఉంది, విపరీతంగా ఎండ అయితే కొడుతుంది. చూపిస్తాం మీకు చూడండి ఒకసారి. చూడండి, నడిచి నడిచి కాళ్ళు అయితే ఇట్లా మన ఎండకు హీట్ అవుతున్నాయి చూడండి, ఎంత ఎండ కొడుతుందో అసలు.
చాలా దారుణంగా దారుణంగా అయితే కొడుతుంది ఎండ. మొత్తం కాళ్ళు అయితే ఇట్లా పొక్కులు వచ్చినట్టు అయితే అవుతాయి ఈ ఎండకు. చూడండి, ఇంకా మనకు మూడు లింగాలు అయితే ఉన్నాయి. వాయులింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం. ఈ మూడు అయితే మూడు అయిపోతే మనకు Giripradkshana అయితే కంప్లీట్ అవుతుంది. అవి మనం ఐదు వచ్చిన ఒక ఎత్తు, ఇవి మూడు నడిచిన ఒక ఎత్తు. ఎందుకంటే అటు ఐదుటికేమో మనకు డిస్టెన్స్ సెవెన్ కిలోమీటరు, ఈ మూడింటికేమో మనకు డిస్టెన్స్ కూడా సెవెన్ కిలోమీటరే.
ఎవ్రీ వన్ కిలోమీటర్కు హాఫ్ కిలోమీటర్కు బోర్డు అయితే ఉంటుంది చూడండి. Drinking water two thirty meters, toilet two thirty, rest house four eighty meters, medical camp eight thirty, అన్నదానం ఫైవ్ హండ్రెడ్.
చూసారు కదా బోర్డు. ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వన్ కిలోమీటర్కి మనకు టాయిలెట్స్, మెడికల్ క్యాంపు, అన్నదానం అయితే అవైలబుల్గా ఉంటుంది. Giripradkshana చేసేటప్పుడు మనకు అసలు ఏం లోటు అయితే ఉండదు, ఏం ఇబ్బంది అయితే ఉండదు. మనకు మెడికల్ క్యాంప్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి, ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు డ్రింక్స్ కానివ్వండి, నార్మల్ మన థమ్స్అప్, మజా, ఇవన్నీ షాప్స్ ఉంటాయి. పక్కన షాప్స్ ఉంటాయి. ఫ్రూట్స్ కావాలన్నా కూడా షాప్స్ ఉంటాయి. మీకు నేను చూపిస్తా ప్రైజెస్ ఎట్లుంటాయని కూడా మీకు ఒకసారి నేను చూపిస్తా.
ఇక్కడ కూడా మనకు నిమ్మకాయలు అయితే ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్న బత్తాకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే ఉన్నాయి. ఇట్లా మనకు ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి పక్క పక్కకే ఉంటూ ఉంటాయి మనకు షాప్స్ అయితే చాలానే. మీకు అయితే అసలు ఏం ఇబ్బంది అయితే ఉండదు.
సిక్స్త్ది వాయులింగానికి అయితే వచ్చాం మనం ఇప్పుడు. ఇది మనకు టెంపుల్. మనకు అన్ని Temples లెఫ్ట్ సైడ్ అయితే ఉంటాయి, ఒక టెంపుల్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. సెకండ్ది చూడండి, ఇది వాయులింగం. ముందైతే దీపాలు పెడుతున్నారు చాలా మంది. చూడండి, టెంపుల్లో అయితే ఎవ్వరు లేరు మనకి ఇప్పుడు ప్రజెంట్. చూడండి, మనకు టెంపుల్ అయితే క్లోజ్ చేశారు డోర్స్, అంటే మధ్యాహ్నం అయింది కదా అని. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అట్లా ఓపెన్ చేస్తారంట టెంపుల్. ఇప్పుడైతే ఇంకొక లింగం దగ్గరికి అయితే పోతున్నాం. ఇది మనకు వాయులింగం సిక్స్త్ది. ఇంకొక టూ లింగాస్ అయితే ఉంటాయి మనకు. నెక్స్ట్ సెవెంత్ లింగం ఈశాన్య లింగం, దాని తర్వాత ఎయిత్ది కుబేరలింగం. కుబేరలింగానికి ముందు మనకైతే మోక్ష మార్గం అయితే ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తా.
ఇక్కడ నుండి తిరుపతికి వన్ ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి తిరుపతికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. లేకుంటే తిరుపతి నుండి తిరుపతిలో దర్శనం చేసుకున్న తర్వాత Arunachalam కూడా రావచ్చు. కేవలం వన్ ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే అయితే ఉంది. చూడండి, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో లొకేషన్ సింబల్ చూపిస్తుంది కదా, టెన్ కిలోమీటర్స్ దగ్గర అయితే ఉన్నాం. మనకి ఇంకా ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అయితే బాకీ ఉంది టెంపుల్ దగ్గరికి.
కుబేరలింగానికి ఇంకా వన్ కిలోమీటర్ అయితే ఉంది. కుబేరలింగాన్ని నుండి మనకు ఈశాన్య లింగానికి కూడా వన్ కిలోమీటర్ అయితే ఉంది. ఇంకా మనం మొత్తం ఫోర్ కిలోమీటర్స్ అయితే వాక్ చేయాలి.
ఈ కుబేరలింగం నుండి మనకు ఈశాన్యలింగానికి వన్ కిలోమీటర్, ఈశాన్యలింగం నుండి మనకు గోపురం దగ్గరికి అయితే టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మొత్తం మనం ఇంకా ఫోర్ కిలోమీటర్స్ వాక్ చేయాలి. నా కాళ్ళు చూపిస్తా ఒకసారి ఎలా ఉన్నాయో. అసలు ఎండ మాత్రం దారుణంగా ఉంది. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వన్ థర్టీ అయితే అవుతుంది. సూర్యుడు అయితే మొత్తం నెత్తి మీద అవుతున్నాడు. మీకు చూపిస్తా ఒకసారి చూడండి నా కాళ్ళు ఎట్లా అయినాయో. మొత్తం అసలు ఘోరం హీట్ అయితే అవుతుంది. చూడండి సూర్యుడు ఎక్కడ ఉన్నాడో, మొత్తం నెత్తి మీద అవుతున్నాడు సూర్యుడు. అసలు దారుణంగా ఎండ అయితే ఘోరంగా అయితే ఎండ కొడుతుంది. బెస్ట్ మీరు Giripradkshana చేయాలంటే మార్నింగ్ టైంలో అయినా చేయండి, లేకుంటే ఈవినింగ్ టైంలో అయినా చేయండి. నైన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి మొదలు పెట్టిర్రు అనుకో మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం మాత్రం ఎండ దారుణంగా అయితే కొడుతుంది. మొత్తం మన రోడ్డు నుండి హీట్ అయితే మొత్తం అసలు కాళ్ళు అయితే ఇట్లా బొబ్బులు వచ్చినట్టు అయితే అయినాయి కాళ్ళకు.
మనమైతే ఇప్పుడు ఏడో లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మనకు కుబేరలింగం, ఏడో లింగం మనకి ఇది. దీని తర్వాత ఇంకొక లింగం అయితే ఉంటుంది మనకు, అది ఈశ. వెళ్ళి కుబేరలింగాన్ని అయితే దర్శించుకుందాం.
కుబేరలింగం నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తే మనకు రైట్ సైడ్లో మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. మీకు చూపిస్తా నేను. ఇదే మనకు మోక్ష మార్గం చూడండి. ఇక్కడ పెద్ద లైనే ఉంది. మీరు వస్తే మాత్రం తప్పకుండా అయితే ఇందులో రండి, పక్క ట్రై చేయండి ఒకసారి. మోక్ష మార్గం చూడండి, ఇందులో ఎంత లా ఉన్నవారైనా పడతారు పుణ్యం చేస్తే. చూడండి ఇదే మనకు మోక్ష మార్గం. మోక్ష మార్గం నుండి వన్ కిలోమీటర్ పోతే మనకు ఈశాన్యలింగం అయితే వస్తుంది. ఈశాన్యలింగమే మనకు లాస్ట్ అన్నట్టు ఎయిత్ది. దాని తర్వాత మనం టెంపుల్ కాడికి పోవాలంటే ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఈశాన్యలింగం దగ్గరికి అయితే పోతున్నాం, ఎయిత్ లింగం దగ్గరికి. ఈ ఈశాన్యలింగం అయితే ఇటు సైడ్ అయితే ఉందంట. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. మనకు ఈశాన్యలింగం చూడండి, ఇది మనకు టెంపుల్. ఇందాక బోర్డు చూపించిన కదా, అక్కడ నుండి మనకు ఎగ్జాక్ట్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇది మనకు ఈశాన్యలింగం టెంపుల్. ముందట అయితే ఇది ముట్టిస్తున్నారు. ఇది మనకు టెంపుల్ చూడండి. చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఈ ఈశాన్యలింగం టెంపుల్ అయితే మనకు అండర్ గ్రౌండ్ లో అయితే ఉంది. మీరు చూసారు కదా ఇందాక, కొంచెం మనకు స్టెప్స్ దిగి కిందికి పోవాలి. కానీ ప్రజెంట్ అయితే మనకు టెంపుల్ అయితే క్లోజ్ చేసి క్లోజ్ చేసి ఉంది. మనకైతే ఎనిమిది లింగాలను దర్శించుకోవడం అయితే అయిపోయింది. ఇంకొక టూ కిలోమీటర్స్ పోతే మనకు మెయిన్ గోపురం అయితే వస్తుంది. మనం ఎక్కడ స్టార్ట్ చేసినామో ఆ గోపురం అక్కడికి పోతే మనకు Giripradkshana అయితే కంప్లీట్ అయినట్టు. ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఉంది మనకు ఇక్కడ నుండి. సక్సెస్ఫుల్లీ మనకైతే Giripradkshana అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రాజగోపురం ముందు మనమైతే దీపం పెట్టి అయితే స్టార్ట్ చేసినాం. మళ్ళీ అక్కడికి వచ్చి అయితే దేవుణ్ణి అయితే మొక్కుకున్నాం. సక్సెస్ఫుల్లీ మనకైతే Giripradkshana అయితే కంప్లీట్ అయిపోయింది.